Hello friends, welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూడండి, రసంగి, అలాగే Double body pettalu. మన ఫామ్లో అయితే ప్రజెంట్ ఎగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసి 170 రూపీస్ ఓన్లీ. చూడండి మన బ్రీడర్. నెక్స్ట్ అప్కమింగ్ మన బ్రీడర్ అయితే చూశారు కదా, ఈ రెండు కాకిడేగా ప్లస్ ఇది. సో ఫ్రెండ్స్, మనకైతే మన ఫామ్లో అయితే ఎగ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అలాగే మనకు లాస్ట్ టైం అయితే ఎగ్స్ వేసినాం కదా, చిక్స్ కూడా అందులో వచ్చినాయి. మన అబ్రాస్ బ్రీడర్, అవి కూడా మీకు చూపిస్తా చూడండి. అలాగే సెకండ్ బ్రీడర్ చూడండి, రసంగి. జిమ్మి క్యా బాత్ హై. చూశారు కదా మన సెకండ్ Brider Rasangi. సో ఫ్రెండ్స్ చూశారు కదా మన బ్రీడర్స్, అలాగే Double body pettalu. అప్పటి వరకు ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. క్యా కర్ రే ఇస్మే అందర్ దేక్ గ్యాంగ్ వేసుకొని వచ్చింది లోపలికి మన బ్రీడర్, మా బ్రీడర్ తోటి. చల్.
దా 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 రా దా దా దా. ఇట్లా తింటాయి ఇక. రా రా. నా చేతి తినకూరే మెల్లగా. ఆగు. కథం. అలాగే మనమైతే సమ్మర్ కాబట్టి ఆల్మోస్ట్ ఎక్కువ చిక్స్ సేల్ చేస్తున్నాం. ఆల్రెడీ పొదుగు కూడా వేసిన, మీకు చూపిస్తా. అంటే ఇంకా 2 బ్యాచ్ 3 బ్యాచ్లు ఉన్నాయి మొత్తం. మొత్తం రైట్ నడు. చూడండి, మనం లాస్ట్ టైం 22 తారీఖు వేసినవి చూడండి ఇక డేట్. ఇదిగోండి, ఇది మంచి టాప్ క్వాలిటీ ఎగ్స్ అయితే వేసిన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ ఫామ్కు విజిట్ అయ్యి చిక్స్ తీసుకెళ్ళగలరు. ఇంకా 2 బ్యాచ్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇట్లుంటాయి చూడండి. వీళ్ళకి వడ్లు బాగా ఇష్టంగా తింటాయి. చూద్దాం ఎంత తింటాయి చూద్దాం. చూశారు కదా. అలా ఇంకా 2 బ్యాచ్లు కూడా నేను పొద్దుగేసిన, అవి కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇది మనకి ఇది లోకలే కానీ, అంటే పెట్టే లోకలు కాకపోతే టోపీ మోడల్. ఇగో టోపీ మోడల్, ఇది టోపీ మోడల్. ఇటు చూపెట్టు ఫేస్.
లాస్ట్ టైం 8 తారీఖు వేసినాం ఇవి. మనం పొదిగేసినప్పుడు ఆల్మోస్ట్ అయితే వీటిలో కొంచెం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇగో దీనిపైన జాలి వేస్తాం, ఎందుకంటే ఇవి మధ్యలో ఒక 1 అవర్ అట్లా బయటికి వెళ్ళినాయి అనుకో, అనవసరంగా చిక్స్ మనకు రావు. దానివల్ల ఎవరైనా సరే అట్లా పొదిగేసుకుంటే కొంచెం కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఇట్లా ఖాళీ గుల్ల ఇట్లా ఉంటాయి కదా జాలి, ఇవి ఇట్లా మంచిగా పెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ఖాళీ ఇట్లా పెట్టుకోవాల్సి ఉంటుంది గుల్లలు, కోళ్ళు ఎటు బయటకు పోకుండా మనం అవసరం ఉన్నప్పుడు తీసుకోవాల్సి అంతే. మా కోళ్ళు చూడండి అలాగే అన్నీ తింటాయి, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, దా తినేసి అట్లా తింటాయి. ఇక చూసారు కదా, మనమే అంటే మనకంటే ఎక్కువ తింటాయి ఇవి. ఏవి తింటారు కదా, ఇది కూడా తినరు.